Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. మన నోటికి ఏమీ తినబుద్ధి కాలేనప్పుడు ఏదైనా సరే కారం కారంగా తినాలి కమ్మగా అన్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. గుడ్డు అలానే వెల్లుల్లి అండ్ అలానే నువ్వుల కాంబినేషన్లో ఈ కర్రీ చేయబోతున్నాను. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇప్పుడు నేను ఈ కర్రీ కోసం ముందుగా అయితే ఒక 5 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, కానీ నేనైతే 4 వరకు వెల్లుల్లిపాయల్ని పూర్తిగా రెమ్మలు తీసి వేసుకుంటున్నాను. ఇవి పొట్టు తీసినా పర్వాలేదు, తీయకపోయినా పర్వాలేదు. వెల్లుల్లి అనేది ఎంత మంచిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు అని మన పెద్దలు అంటూ ఉంటారు కదా. వెల్లుల్లి అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను కదా, తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర అనేది మీరు కొంచెం ఫ్రై చేసి వేసుకున్నా పర్వాలేదు, లేదా డైరెక్ట్గా కూడా వేసేయచ్చు. అండ్ తర్వాత ఇక్కడ మనకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు ప్లేస్లో మీరు సాల్ట్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల్ని కూడా మీరు డ్రై రోస్ట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా పచ్చివైనా సరే వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. తర్వాత ఇందులోకి మనకి కారానికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేశాను. స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కారం వేసుకొని ఒక్కసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకొని మనకి వాటర్ సరిపోదు అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. Just 2 table spoon water add చేస్తే సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇక్కడ గ్రైండ్ చేసే విధానం అనేది మీ ఇష్టం అండి. మెత్తగా కావాలంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా నువ్వులు అక్కడక్కడ తగలాలి అనుకుంటే కొంచెం పలుగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్ మీరు రోట్లో కూడా దంచి చేసుకోవచ్చు, అది ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2.5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకున్న ముద్ద మొత్తం ఉడకాలి కదా. మనం ఇక్కడ ఎక్కడా కూడా కొంచెం వాటర్ తప్ప ఇందులో ఎక్కువగా వాటర్ అనేది యూజ్ చేయము. మనం జస్ట్ మిక్సీ గ్రైండ్ చేసాం కదా, అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ పేస్ట్ మొత్తం కడిగినట్టుగా వేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయొద్దు. ఇలా వాటర్ వేసిన తర్వాత మొత్తం కూడా బాగా ఉడికించుకోవాలి. మనకి ఈ పేస్ట్ అనేది ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు కూడా చక్కగా చుట్టూ కూడా కలుపుకుంటూ పచ్చివాసన అనేది పోయే వరకు కూడా ఉడికించుకోవాలి. అండ్ ఇక్కడ మీరు ఈ ఆయిల్ ప్లేస్లో నువ్వుల నూనెనైనా సరే యాడ్ చేసుకోవచ్చు, అదైతే ఇంకా హెల్దీ కదా. అండ్ ఇలా వేయించుకునేటప్పుడు మనకి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అండ్ అలానే ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే ఇది చాలా త్వరగా అడుగంటేస్తుంది నువ్వులు వేసాం కదా. ఇక మనకి ఇక్కడ పేస్ట్ అయితే పూర్తిగా మగ్గిపోయింది, ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందులోకి గుడ్లు అనేవి బీట్ చేసి వేసుకోవాలి. అండ్ అలానే గుడ్లు వేసుకునేటప్పుడు ఒక బౌల్లోకి కానీ గ్లాస్లోకి కానీ ముందు బీట్ చేసి వేసుకున్న తర్వాత ఇందులోకి వేసుకోవడం బెటర్ అండి. లేదంటే గుడ్లు ఎప్పుడైనా సరే ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి కదా, అలా పాడైపోయినప్పుడు మనం కనుక ఇలా డైరెక్ట్గా కర్రీలో కనుక వేసేసామంటే కర్రీ మొత్తం కూడా వేస్ట్ అయిపోతుంది, చేసిన కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది కదా. కాబట్టి సేఫ్ సైడ్గా ముందుగానే బౌల్లోకి కానీ గ్లాస్లోకి కానీ బీట్ చేసి అవి బాగుంటేనే అప్పుడు కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా గుడ్డు వేసిన తర్వాత వెంటనే మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు కనుక ఉంచామంటే గుడ్డు అనేది బాగా మగ్గిపోయి ముక్క ముక్కల్లాగా వస్తుంది. అలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. లేదు మాకు కర్రీ మొత్తానికి కూడా గుడ్డు కలిసేటట్టుగా ఉండాలి అనుకుంటే వెంటనే మనం గుడ్డు వేసిన వెంటనే చక్కగా కలిపేసుకుంటే గుడ్డు మొత్తం కూడా కర్రీలో కలిసిపోతుంది. నేనైతే కర్రీలో గుడ్డు అనేది మరీ పెద్ద ముక్కలు కాదు, అలాని మరీ కనిపించినట్టు కాకుండా చిన్న చిన్నగా అక్కడక్కడ గుడ్డు ముక్క అనేది తగిలేటట్టుగా ఫ్రై చేసుకున్నాను. అండ్ ఫ్రై చేసుకునే విధానం అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చినట్టుగా ఫ్రై అయితే చేసుకోవచ్చు. అండ్ ఇది మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో మనం ఇంకా చివరిగా ఫైనల్ టచ్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఈ కర్రీ వచ్చేసి ఐదుగురికి కరెక్ట్గా సరిపోతుంది. తక్కువ కర్రీతో ఎక్కువ అన్నాన్ని అయితే లాగించేయచ్చు. నేను ఇంకా ఆలస్యం చేయకుండా వేడివేడి అన్నాన్ని ప్లేట్లో పెట్టేసుకున్నాను. అండ్ అలానే కాంబినేషన్గా ఉల్లిపాయలు, నిమ్మకాయని కూడా పెట్టేసుకొని ఇక మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని అయితే ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. దీని స్మెల్ అయితే చికెన్ కర్రీకి ఏ మాత్రం తీసిపోదండి, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. అండ్ ఇక ఆలస్యం చేయకుండా నేనైతే చక్కగా వేడివేడి అన్నంలో వేడివేడి కర్రీ వేసుకొని కలుపుకొని తింటున్నాను. అండ్ దీని టేస్ట్ అయితే ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి వెంటనే టేస్ట్ చేసేయండి. టేస్ట్ చేసి మీకు టేస్ట్ అనేది ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలానే మంచి మంచి రెసిపీస్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.